హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము కర్నూలులో మొన్న దొరికిన రెండో మంచి వజ్రం అండి. ఇది దాదాపుగా యాభై లక్షల పైనే పలుకుతుందనమాట. కానీ వాళ్ళు ఎంతకు తీసుకున్నారో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పొలం పనులు చేసుకుంటున్న ఒక వ్యవసాయ కూలీకి ఈ వజ్రం దొరికింది ఫ్రెండ్స్. అలాగని మీరందరూ జొన్నగిరికి వెళ్ళమాకండి. ఇప్పుడైతే జొన్నగిరికి వెళ్తే అక్కడ వజ్రాల వేట చేయడానికి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. కర్నూలు జిల్లాలోని తుగ్గలి మండలం జొన్నగిరిలో దొరికిందనమాట ఈ వజ్రం. మీరు మాత్రం వజ్రాలు దొరుకుతున్నాయని మాత్రం డైరెక్ట్గా వెళ్ళమాకండి. ఈ సీజన్లో దొరికిన రెండో వజ్రం అనమాట అక్కడ రైతులకి. ఈసారి ఏందో అక్కడ రైతులకే బాగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మీరు మాత్రం దయచేసి ఇప్పుడు మాత్రం వెళ్ళమాకండి. ఇంకో రెండు నెలల దాకా మీరైతే వెళ్ళమాకండి. ఇది అక్కడ పన్నెండు లక్షలు ఇచ్చారనమాట. ఐదు తులాల బంగారం కూడా ఇచ్చారు ఈ వజ్రం తీసుకొని. ఇదైతే మామూలుగా మార్కెట్లో యాభై లక్షల పైన ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇది ముప్పై లక్షలని వీళ్ళు న్యూస్లో వేశారు. యాభై లక్షలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలాగా ప్యూర్గా ఉన్న డైమండ్ దొరకటం చాలా చాలా అరుదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ బటన్ అయితే నొక్కండి నొక్కండి friends. Okay, thank you so very much friends.